హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. ఇది శనివారం రోజు బ్లాగ్ అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా బయటికి వెళ్ళానని. ఆ రోజే ఇంట్లోకి అవసరం ఉన్న కొన్ని వంట సామాన్ అయితే తీసుకున్నాను. అవి నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను, ఎలా పొదుపుగా వాడుతున్నాను అనేది ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. అన్నీ ఒకటేసారి కాకుండా నాకు ఏవి అవసరమో, ఏవి ముఖ్యమో అవి మాత్రమే తీసుకొస్తాను. వాటిని జాగ్రత్తగా వాడుకుంటూ ఉంటాను. బయటికి ఎప్పుడు వెళ్ళినా ఇంట్లో ఏమన్నా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని లేనివి ఇలా బయటికి వెళ్ళినప్పుడల్లా తీసుకొని వస్తుంటాను. బయటకు వెళ్ళినప్పుడు కంపల్సరీ ఒక చేతు బ్యాగ్ అయితే వెంట తీసుకొని వెళ్తాను. ఎందుకంటే ఏదైనా అవసరం ఉండి కొనాలనుకున్నప్పుడు అక్కడ వాళ్ళు ఇచ్చే కవర్స్ అవి తీసుకోకుండా మనం క్యారీ చేసిన బ్యాగ్ ఉండడం వల్ల మనకెంతో ఈజీ అవుతుంది. గ్రోసరీస్ ఏవైతే ఖాళీ అయిన డబ్బాలు ఉన్నాయో వాటిని ఇలా ఎప్పటికప్పుడు కడిగి చక్కగా ఎండలో ఆరబెట్టుకుంటాను. అన్నీ ఒకటేసారి కడగాలంటే చాలా కష్టమవుతుంది కదా, అందుకని ఇలా చేస్తూ ఇంట్లో నాకు కొన్ని స్టీల్ డబ్బాలు అలాగే కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి. వీలైతే ఈ ప్లాస్టిక్ డబ్బాలన్నీ తీసేసి స్టీల్ డబ్బాలు అయితే వాడుకోవాలనిపిస్తుంది. కానీ ఇప్పట్లో తీసుకోలేను, ఎందుకంటే ఇంకా ఇవి పాడవలేదు. నేను ఏది కూడా చాలా రోజులు వాడతాను. స్టీల్ డబ్బాలు తొందరగా క్లీన్ చేయడానికి వస్తుంది, కానీ ఈ ప్లాస్టిక్ డబ్బాలే కొంచెం ఆయిల్ జిడ్డు తొందరగా పట్టేసి క్లీన్ చేయాలంటే టైం పడుతుంది. అందుకే ఇలా రుద్ది రుద్ది కడుగుతాను. వీటన్నిటిని తర్వాత ఎండలో చక్కగా ఆరేసుకొని ఇంటికి తీసుకొచ్చిన గ్రోసరీస్ అయితే ఇందులో ఫిల్ చేసుకుంటాను. నేను తీసుకొచ్చిన సరుకులను ఇలా ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, ఏమేమి వచ్చాయి అని. చూసారా, నేను బయటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ బ్యాగ్ క్యారీ చేశానని చెప్పాను కదా. సో ప్రతిసారి కూడా ఇలాగే క్యారీ చేస్తుంటాను. దీనివల్ల మనం కొంచెం ప్లాస్టిక్ వాడటం తగ్గించిన వాళ్ళం అవుతాము.
ఈ సరుకులన్నీ ఫస్ట్ టైం నేను స్టార్ జూడియోలో తీసుకొచ్చాను. ఈ మధ్య కొత్తగా ఇదైతే ఏర్పడింది. ఒక్కసారి తీసుకొచ్చి ఎలా ఉంటాయో చూద్దామని తీసుకొచ్చాను. నేను రాగులు ఇంట్లో ఎక్కువగా వాడతాను, అందుకని ఒక రాగుల ప్యాకెట్, అలాగే బెల్లము. ఇంట్లో చక్కెర చాలా తక్కువ వాడేది, అందుకని ఇది కూడా ఫస్ట్ టైం ఈ బెల్లం తేవడం. నేను ఎప్పుడు వేరే బాక్స్లో తెస్తాను. ఇది వచ్చేసి బ్రౌన్ బ్రెడ్, పీనట్. పిల్లలు సాయంత్రం బాగా ఆకలేస్తుందని అంటున్నారు. ఇంట్లో టిఫిన్లు ఏమీ చేసినా లేకపోతే ఇలా బ్రెడ్ కాల్చి దానిపైన బటర్ అంటే పీనట్ బటర్ పెట్టియడం చాలా మంచిది. ఇది కూడా ఫస్ట్ టైమే తీసుకొచ్చాను పీనట్ బటర్. ఇదేమో సగ్గుబియ్యం. సగ్గుబియ్యం కూడా కిచిడి చేస్తే చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి అలసందలు అంటారు. వీటన్నిటిని నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకే వాడతాను. ఇంత మాత్రమే సరుకులు తెచ్చాను, ఎందుకంటే ఇవే నాకు అవసరం ఉన్నాయి ప్రజెంట్. తీసుకొచ్చిన సరుకులని జాగ్రత్తగా బాక్స్లలో స్టోర్ చేస్తాను. ప్రతిసారి గ్రోసరీస్ తీసుకురానే కాసేపు ఎండలో ఆరబెడతాను. కానీ బయట వాతావరణం బాగాలేదు రెండు మూడు రోజుల నుంచి, అందుకే ఇలా డైరెక్ట్ డబ్బాలో వేస్తున్నాను. మళ్ళీ వాతావరణం బాగున్నప్పుడు కాసేపు ఎండలో అయితే ఇవన్నీ ఆరబెట్టుకుంటాను. ఇంట్లో పెసర్లు, అలాగే అలసందలు, రాగులు, జొన్నలు ఇవి ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఎండ ఉన్నప్పుడేమో ఎండలో ఆరబెట్టుకుంటాను. మరి వాతావరణం బాగాలేనప్పుడు నేను ఎలా స్టోర్ చేసుకుంటాను అనేది ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. అంటే రవ్వ, బాంబినో, ఇలా కొన్ని పప్పులు, పల్లీలు వాటిని ఒకసారి వేయించి డబ్బాలో స్టోర్ చేసుకోవడం వల్ల పురుగు పట్టకుండా ఉంటుంది. మంచిగా వేయించి చల్లారినాకనే డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. బెల్లం అయితే ఇలా తురిమి పెట్టుకుంటాను. ఎక్కువ మటుకు పాలల్లో అలాగే ఏవైనా స్వీట్స్ చేయడానికి ఈజీగా ఉంటుందని ఇలా తురిమి పెట్టుకోవడం వల్ల బెల్లం కూడా చాలా రోజులు నిల్వ ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ తురమాల్సిన అవసరం ఉండదు, ఈజీగా తీసుకొని ఇలాగే వాడుకోవచ్చు. బెల్లం అయితే చాలా రోజులు స్టోర్ ఉంటుంది కాబట్టి వీటిని ఏం చేయకున్నా పర్లేదు, అలాగే స్టోర్ చేసి పదన తగలకుండా ఉంచుకుంటే చాలు. ఫ్రెష్గా తీసుకొచ్చిన బెల్లాన్ని తురిమి ముందుగా బాక్స్లో వేసుకుంటున్నాను. ఇంట్లో ఉన్న కాస్త బెల్లాన్ని కూడా తురిమి బాక్స్లో అయితే పెట్టుకుంటున్నాను. చక్కెర కన్నా బెల్లం చాలా మంచిది హెల్త్కి.
సగ్గు బియ్యాన్ని కూడా ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇంటికి తీసుకొచ్చినాక సరుకులను ఎక్కువ కాలం అలాగే కవర్లో స్టోర్ చేసి ఉంచొద్దు. ఎంత త్వరగా అయితే అంత త్వరగా బాక్స్లలో స్టోర్ చేసుకోవడం వల్ల అవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పోయే అటుకులను కూడా ఇలాగే స్టోర్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఎండలో పెట్టుకుంటే చాలా మంచిది, పురుగు పట్టకుండా ఉంటుంది. ఒకవేళ అలా చేయలేము, మేము బిజీగా ఉన్నామనుకుంటే మనకి ఎంత అవసరమో అంతే తీసుకొని వాడుకుంటే చాలా మంచిది. అలా పురుగు పట్టదు, అలాగే వేస్ట్ కాకుండా ఉంటాయి. గ్రోసరీస్ ఫిల్ చేసినప్పుడే పోపుల డబ్బా కూడా ఫిల్ చేసి పెట్టుకుంటాను. అడుగున ఒక పేపర్ వేసుకొని నీట్గా అయితే అరేంజ్ చేసుకుంటాను. ఇలా నింపి పెట్టుకోవడం వల్ల వంట చేసేటప్పుడు హడావుడిగా ఉండదు. నా పోపుల డబ్బాలో ఎప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, పోపుల డబ్బా ఎప్పుడు ఇలా నిండుగా ఉండేలా చూసుకుంటాను. అడుగున పేపర్ వేయడం వల్ల మనం వాడేటప్పుడు కింద పడితే క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. బాక్స్ కూడా ఎంతో ఆర్గనైజ్డ్గా ఉంటుంది. అలాగే ఇందులో ఒక స్పూన్ పెట్టుకొని వాడుకోవడం వల్ల స్పైసెస్ ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి, పురుగు పట్టకుండా ఉంటాయి. పసుపు అయితే ఇలా డబ్బాలో ఫిల్ చేసుకుంటున్నాను. నాకు స్టీల్ డబ్బాలో స్టోర్ చేయడం అంటే చాలా ఇష్టం. కానీ కొన్ని వస్తువులు అయితే స్టీల్ డబ్బాలలో స్టోర్ చేయలేం కదా, అందుకోసం వాటి కోసం అయితే ప్లాస్టిక్ డబ్బాలు కూడా వాడుతూ ఉంటాను. వంటలకి నేను ఎక్కువ మటుకు కల్లుప్పే వాడుతూ ఉంటాను. ఇక్కడ ఒక చిన్న చిట్కా అండి మీకు. కల్లుప్పుని డైరెక్ట్గా ఇలా సీసాలో వేస్తుంటే పదన పదనగా ఉంటుంది కదా, కాసేపు ఎండలో ఆరబేసుకొని స్టోర్ చేస్తే పొడి పొడిగా చాలా బాగుంటుంది. నాకైతే బయట వాతావరణం బాగాలేదు, అందుకని డైరెక్ట్ ఇలా ఫిల్. మిగిలిన ప్యాకెట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే మనకి ఆకుకూరలకు వస్తాయి కదా, వాటిని క్లీన్ చేసి అయితే నేను ఈ విధంగా వాడుకుంటూ ఉంటాను. బాటిల్లో నింపగా మిగిలిన ఉప్పు ప్యాకెట్ని అయితే ఇలా ప్యాక్ చేసి పెట్టుకుంటాను. ఇలా ప్యాక్ చేయడం వల్ల ఉప్పు అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది, అదేనండి చెమ్మ రాకుండా ఉంటుంది.
ఇంట్లో వాడుకునే ఆయిల్ can కూడా డైరెక్ట్ అలాగే పెట్టకుండా ఆ బాక్స్లో ఒక పేపర్ పెట్టి ఆయిల్ can పెట్టుకుంటే మనకి జిడ్డుగా అవ్వకుండా, అలాగే ఆయిల్ ఏదన్నా పడి ఉంటే ఆ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా చేసుకోవడం వల్ల ఆయిల్ can అనేది నీట్గా ఆర్గనైజ్, ఆయిల్ can అలాగే పోపుల డబ్బా రెండు ఒకే దగ్గర ఉండేటట్టు చూసుకుంటాను. వంట చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, చూడ్డానికి కూడా ఆర్గనైజ్డ్గా ఉంటుంది. షాంపూ ప్యాకెట్స్ కూడా అలాగే పెట్టకుండా ఇలా ఒక్కొక్కటిగా విడదీసి బాక్స్లో స్టోర్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా అలాగే చూడ్డానికి ఎంతో చక్కగా కన్ పప్పులను ఎండలో ఆరబెట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. అలా కుదరనప్పుడు ఒక బిర్యానీ ఆకో లేకపోతే ఎండుమిర్చో వేసినా పురుగు పట్టకుండా ఉంటాయి. ఇంట్లో పాపకి నాకు కుంకుడుగాయలే వాడుతూ ఉంటాను తలస్నానానికి. అందుకని బాక్స్లో అయిపోగానే ఇలా ఎప్పటికప్పుడు ఫిల్ చేసి పెట్టుకుంటాను. కుంకుడుకాయలను కూడా కాసేపు ఎండలో ఆరబెట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి, పురుగు పట్టకుండా ఉంటుంది. కేవలం నేను ఏ విధంగా స్టోర్ చేసుకుంటానో అది మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.